Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఇది నిన్న మార్నింగ్ వీడియో అన్నమాట. నిన్న మార్నింగ్ లాగు అంటే బుధవారం లాగ్ ఇది. ఇక మార్నింగ్ మార్నింగ్ లేచి ఇక ఫస్ట్ అయితే బట్టలు అయితే ఉతికేసుకున్నాను. ఉతికేసి వచ్చి ఫేస్ వాష్ చేసుకొని టీ తాగి అట్లా కూర్చున్నాను. ఇక నా కూతురుతో అట్లా ఆడుకుంటూ కూర్చున్నాను అన్నమాట. నా కూతురు కూడా హాయ్ చెప్తుంది చెప్పమంటే. ఇక తర్వాత నేను టీ తాగేటప్పుడు ఇక నా కొడుకు అయితే లేసాడు. ఇక మా ఆయన అయితే ఇంకా పడుకున్నాడు. అప్పటికి కూడా లెవెన్ లేవలేదు. ఇక నేను నా కూతురు చా చాయ్ బిస్కెట్ తిని అట్లా కూర్చున్నాం అన్నమాట ఇక్కడ. ఇంకా తర్వాత ఇక మొన్న రాత్రి పట్టి పెట్టిన ఇడ్లీ ఏమంటారు ఆ ఇడ్లీ పిండి అది ఇంకా మంచిగా పులిసిపోయింది. దాంట్లో ఉప్పేసి మొత్తం కలుపుతున్నాను అన్నమాట. ఏ పిండి అయినా సరే అసలు పట్టగానే ఫ్రిడ్జ్లో అసలు పెట్టాను, ఎందుకంటే అది పులిసిపోతేనే ఏదైనా చాలా బాగుంటుంది టేస్ట్. అందుకని చెప్పేసి నైట్ అంతా బయటే పెడతాను. ఒకవేళ ఈరోజు ఇడ్లీ వేస్తే మాత్రం వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో అట్లా అని చెప్పేసి ఇంకా దాంట్లో ఉప్పేసి కలిపేసాను. ఇక ఈడ చూడండి, ఇక బట్టలు చూడండి, చాలా అంటే చాలా ఉన్నాయి అన్నమాట. ఇది నేను తర్వాత పో అంటే వీడియో తర్వాత పోస్ట్ చేస్తాను. అంటే బట్టలు ఉతికేసా కానీ ఆరేయలేదు, జస్ట్ అట్లా జాడిచి వాటర్ అయిపోవాలని చెప్పేసి అట్లా పెట్టేశాను. వీళ్ళైతే బయట ఆడుకుంటున్నారు, నేనైతే బట్టలు ఆరేసాను మొత్తం. నేను ఆరేసేంతసేపు వీళ్ళిద్దరు బయట ఆడుకున్నారు, నా కొడుకు కూతురు. ఇక గుడికి పోదామని చెప్పేసి ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే పని అయితే చేసేసుకున్నాను అన్నమాట. ఇక గిన్నెలు మొత్తం కడిగేసిన, తాగడానికి వాటర్ కూడా పెట్టేసిన, ఇక స్నానానికి నీళ్ళు కూడా పెట్టేసుకున్నా. ఇల్లు తుడుద్దామని చెప్పేసి తుడుస్తున్నా. ఇక స్నానం అయితే అయిపోయింది. ఫస్ట్ పిల్లలకైతే చేపించాను. ఇక మా ఆయన వాళ్ళని రెడీ చేస్తున్నాడు అన్నమాట. ఇక్కడ వాళ్ళిద్దరిని రెడీ చేసేసాడు. ఇక తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయ్యి పూజ కూడా కంప్లీట్ చేసేసాను. ఇక తులసి చెట్టు దగ్గర అయితే ఇట్లయితే పూజ అయితే చేసేసుకున్నాను. ఇక ఇట్లా ముగ్గేసి ఇక్కడ కూడా పూలు కంపల్సరీ పెట్టేస్తాను నా గడప దగ్గర ఇట్లా. ఇక నా కూతురు పూలన్నీ తెంపేసుకుంటూ ఆడుతుంది అన్నమాట. ఇంకా పూజ అయితే ఇట్లయితే చేసేసుకున్నాను నేను మంచిగా. ఇగో ఇది అదే అంటే నేను షార్ట్లో పెట్టినా నిన్న వీడియో, ఇది తీసాను అన్నమాట. ఇక పూజ అయిపోయిన తర్వాత ఈ వీడియో అయితే తీసాను అన్నమాట. సో నా డ్రెస్ ఎలా ఉందో కామెంట్లో చేయండి. నేను ఇది అమెజాన్లో తీసుకున్నా. దీంతో సెకండ్ టైం యాదగిరి గుట్ట పోయినప్పుడు ఒకసారి వేసుకున్నా, ఈరోజు ఒకసారి వేసుకున్నాను అన్నమాట. ఇక నా కొడుకు కూతురు అయితే రెడీ అయ్యారు. నేను పూజ చేసుకున్నా. నా కూతురు చూడండి పూలన్నీ నేను బయట పెట్టినా తీసుకొచ్చి ఎట్లా తెంపి పడేస్తుందో. తర్వాత హాయ్ చెప్పు బేటా అంటే హాయ్ అంటున్నాను క్యూట్గా. ఇక తర్వాత రెడీ అయినాము. ఇంకా గుడికి వెళ్ళడానికి అయితే రెడీ అయినాం అన్నమాట. ఇక మా ఆయన కూడా ఇక్కడ రెడీ అవుతున్నాడు. బాయ్. టీ బంద్ చేద్దాం ఆగు. దా ఫోన్ దా.
పాండి దా రా పోదాం. కూసుందే
తాళం ఎత్తుకోవాలి మనం.
ఎత్తుకోవాలా? తాళం ఏం వద్దులే, ఇప్పుడు వచ్చేస్తాం రా. బాయ్, వెళ్ళిపో. నేను వద్దా? వద్దే, చెప్పులు వేసుకోవట్లే. ఏమైంది? బాయా? అన్నని ఎత్తుకోమను, పో ఎత్తుకోమను అన్నని. దా పోదాం, ఇంకా రా, పోతున్నాం మేము. Bye bye.
చేతుల నిండా చూడు. నువ్వు ఇది ఏం తల్లి, ఇగో చూడు. చేసి
చిచ్చి గలీజ్ అమ్ములు.
చేసి.
చింతలి బాయ్ బాయ్. ఇక మొత్తానికి కిందికైతే దిగాము. ఇదే అన్నమాట మా బైక్. సో స్కూటీ ఇది మా ఆయనది. ఇక తర్వాత నేను నా కూతురు ఒక రీల్ తీసుకుందాం అని చెప్పేసి అట్లయితే తీసాను. నేను ఆల్రెడీ పోస్ట్ చేసేసాను అనమాట. ఇక మా ఆయన బండి దూడ్చి చేసేలోపు అట్లా రీల్ తీసుకుందామని చెప్పేసి తీసేసాను అన్నమాట అట్లా. ఇక తర్వాత ఇక బయటకైతే వచ్చేసినాము. ఇగో ఇది ఒకటే గేట్ దగ్గర, అంటే గేట్ రైల్వే గేట్ దగ్గర గేట్ పడిందని చెప్పేసి ఆగినామంట అన్నమాట. ఇక మొత్తానికి గుడికి అయితే పోయినాం. ఇంకా దర్శనం అయితే చేసేసుకున్నాము. చాలా అంటే చాలా బాగా జరిగింది దర్శనం అయితే. అయ్యో గుడి అయితే మొత్తం చూడండి. అంటే నేను నార్మల్గా తీసాను వీడియో, అంటే ఎవరన్నా చూస్తే ఏమంటారని చెప్పేసి నేనైతే నార్మల్గా తీసాను. గుడి అయితే మొత్తం చూడండి మీరైతే, నేను తర్వాత మళ్ళీ చెప్తాను మొత్తం.
ఇక చూస్తారు కదా, ఇక్కడైతే దర్శనం అయిపోయింది, బయటకు అయితే వచ్చేసినాము. ఇక్కడైతే బంగారు ఉయ్యాల అమ్మవారు అన్నమాట. అదే గుడిలో చిన్న గుడి అమ్మవారికి సపరేట్గా ఇట్లా పెట్టారన్నమాట. ఇక నా కొడుకు అయితే మొక్కుతా ఉన్నాడు మంచిగా. ఇక మా ఆయన ఇక ఒక ఫోటో దిగుదాం దా అంటే వచ్చిండు, దిగినాం. అట్లే వీడియో కూడా తీసుకున్నాం చిన్నగా. ఇక తర్వాత మా ఆయన ప్రసాదం తేయడానికి పోతే మేము ఇక్కడ కూర్చున్నాం. ఇక నా కూతురు అయితే గోల గోల చేస్తుంది గుళ్ళో కూడా ఆగకుండా. ఎట్లా పోతుంది చూడండి, ఎడుకో పోతుంది అంట. సో ఇక మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసినాం అన్నమాట. తర్వాత ఇక ఇంటికి వచ్చేసినాము. అటు కొంచెం అంటే బాగా ఎండ అవుతుందని చెప్పేసి వచ్చి అట్లా కూర్చున్నాం అన్నమాట. కూర్చొని వాటర్ అయితే తాగేసాను. ఇంకా నేను ప్రసాదం అయితే తింటున్నాను అన్నమాట. నేను నిన్న నా కొడుకు వచ్చి అడుగుతుంటే ఇక నా కొడుకు కూడా ఇచ్చేసాను అన్నమాట. కొంచెం లడ్డూలు తీసుకొచ్చాడు రెండు, ఇంకా అవే తినేసిన. ఇక తర్వాత నాకు అంత చికాకు చికాకు ఉందని చెప్పేసి మళ్ళీ ఫ్రెష్ అప్ అయినా అన్నమాట. ఇక నేను ఇక ఇక్కడైతే ఇక మంచిగా ఫ్రెష్ అప్ అయినా. ఇక నేను ఇక మళ్ళీ వచ్చినాక ఇక ఆ బట్టలు కూడా ఉతికేసాను అన్నమాట. ఇక మళ్ళీ రేపటికి ఎక్కువైతాయి అని చెప్పేసి మొత్తం ఉతికేసి పెట్టేశాను. నా కూతురు అయితే ఇక అక్కడే పడుకుంది గుడి దగ్గరే, ఇంకా లేవని కూడా లేవలేదు, మంచిగా పడుకుంది. ఇక పడుకుంది కదా అని చెప్పేసి బట్టలు అయితే ఉతికేసాను. ఇక చూడండి మంచిగా పడుకుంది, ఇంకా లేవలేదు. ఇక శనగపప్పు చేద్దామని చెప్పేసి నానబెట్టేశాను. ఇక తర్వాత ఇక్కడ కూర్చుంది అన్నమాట ఒక ఐదు నిమిషాలు.
అబ్బా ఇక గుడి పోయొచ్చి ఎండలు ఎండలు బాగా అవుతున్నాయి అసలు, మామూలుగా కాదు. ఇక గుడికి పోయొచ్చేసరికి దిమ్మ తిరిగింది అయిపోయింది అనమాట. సో మో వాసిపోయింది నాకైతే అసలు. ఇక మళ్ళీ రేపు బట్టలు ఎక్కువైతాయి అని చెప్పేసి బట్టలు అయితే ఉతికేసుకున్నాను ఇక నేనైతే. ఇక మా చిన్న కూతురు అయితే ఇక ఆడ పడుకుంది గుడి దగ్గర, ఇంకా కూడా లేవలేదు, గంటకి ఎక్కువ అవుతుంది. ఇక మళ్ళీ లేవలే లేచేలోపు వంట అయితే చేసేయాలన్నమాట ఇంకా. సో నేను నా ఫోన్ అయితే రేపు వచ్చేస్తుంది అన్నమాట. ఇక మా ఆయన ఫోన్ తీసుకొని నాకు ఇచ్చేస్తాను కొత్త ఫోను. ఇక రేపటి నుంచి మళ్ళీ ఎల్లుండి నుంచి కానీ అప్పుడు ఫోన్ అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత మంచిగా వ్లాగ్స్ అయితే పెడతాను. ఇక ఇప్పటిదాకా షార్ట్స్ అయితే పెడతాను నేను.
జరుపు అయ్యమ్మ, ఏయ్ ఏయ్ ఏయ్
ఇక్కడ ఇక్కడ
రెడీ. ఆల్రెడీ కాలు దెబ్బ తాకింది, మళ్ళీ తగిలించుకుంటావా?
నేను చెప్పలే.
ఇక్కడ అయితే వన్ థర్టీ అట్లా అవుతుంది. ఇక మిర్చి బజ్జీ చేసుకుందాం అని చెప్పి అయితే వేసుకున్నాం అన్నమాట మేము. ఇక ఇక బీరకాయ పప్పు అయితే చేసేసిన నేను, అన్నం కూడా వండేసా. తర్వాత వేసుకున్న తర్వాత దాంట్లో ఇవన్నీ కట్ చేసి ఆనియన్, మిరప ఏమంటారు కొత్తిమీర, కొంచెం లెమన్ వేసుకున్నాను అనమాట. వేసుకొని ఇక తిన్నాం. ఇక మా ఆయన కూడా ఆఫ్టర్నూన్ డ్యూటీకి వెళ్ళిపోయాడు. అందుకే మధ్యాహ్నం నుంచి ఇక నేను వ్లాగ్ ఏం కంటిన్యూ చేయాలి. సో ఇక ఇంతేనండి వీడియో. ఈరోజు వీడియో అయితే మధ్యాహ్నం వరకు అయితే తీసాను వ్లాగు. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసిన మాత్రం మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.